ఏపీలో మద్యం క్యాంపు సూత్రధారి విజయసాయి రెడ్డి అని టీడీపీ పార్టీ సీనియర్ నేత ఆన వెంకటరామారెడ్డి ఆరోపించారు మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు జగన్మోహన్ రెడ్డికి కూడా చూపించాం సోషల్ మీడియాలో పెట్టాం ఆ రిపోర్ట్స్ అన్ని అది నాసి రకం అని తెలిసి తెలిసిన తర్వాత కూడా నాసి రకం అని తెలిసిన తర్వాత కూడా మీలో మార్పు వచ్చిందా రాలా ఎన్నిసార్లు ఎన్నిసార్లు చెప్పాం మీలో మార్పు రాదు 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 అని ఆ రోజే డిసైడ్ చేశాం డిజిటల్ పేమెంట్స్ అన్నాం డిజిటల్ పేమెంట్స్ మొదలుపెట్టండి డబ్బులు వద్దు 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 అని మేము ఆ రోజు మొత్తుకున్నాం విన్నారా ఆహా నో డిజిటల్ పేమెంట్స్ అన్నారు మొత్తం క్యాష్ రూపంలో తీసుకున్నారు డిస్టిలిరీస్ రే మీరు డిస్టిలరీస్ రే మీరు డిస్టిలరీస్ అన్ని మీ చేతుల్లోకి వచ్చేసినాయి మీరు రేపు ఇరుక్కుంటారా అని చెప్పాం విన్నారా అన్ని డిస్టిలరీస్ మీ చేతుల్లో పెట్టుకున్నారు లీజుకి తీసుకున్నారు భయపెట్టి లీజుకి తీసుకున్నారు కత్తి పెట్టి మీ సొంతం చేసుకున్న డిస్టిలరీస్ కూడా ఉన్నాయి చెప్పాం మారేరా లేదు ఆ దాన్ డిస్టిలరీస్ అని ఒక కంపెనీ పేరు చెప్పా ఇక్కడి నుంచే రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఆదాన్ డిస్టలరీస్ అనే కంపెనీకి మీరు ఆరు నెలలలో పెట్టిన కంపెనీ లక్ష రూపాయలతో పెట్టిన కంపెనీకి ఐదు నెలల్లో మీరు రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఆర్డర్లు ఇచ్చారు అది కరెక్ట్ కాదు ఎక్కడో తప్పు జరుగుతుంది దయచేసి జాగ్రత్త పడండి అని ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి చెప్పాం విన్నారా విన్నారా మరి ఈరోజు మేము అడిగే ఒకటే క్వశ్చన్ ఈ నాలుగేళ్లలో మీకు పదే పదే మేము మినుములు హెచ్చరిస్తా వచ్చాం తప్పు జరుగుతుంది తప్పు జరుగుతుంది తప్పు జరుగుతుంది జాగ్రత్తలు తీసుకోండి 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 జనాలు చనిపోతున్నారు తాలిబొట్లు తెగిపోతున్నాయి అని చెప్పాం విన్నారా ఆహా ఎందుకు ఇన్లా ఆ రోజు వినలేదు ఈరోజు ఏడుస్తున్నారు దేనికి చెప్పలేదు రే మీక రే తప్పు చేస్తున్నారా నా వెళ్ళారా తప్పు చేస్తున్నారా వద్దురా వద్దురా మొత్తుకున్నాం ఇప్పుడేమంటారు దొంగ కేసులు ఎవడరా దొంగ కేసులు పెట్టిందా ఏం అవసరంరా ఉండే కేసులే బయటకు తీస్తే చాలా మేమనుకుంటుంటే దొంగ కేసులు తెచ్చి మీ మీద పెట్టాల్సిన ఉంది మీరు దోపిడీ గజి దొంగలు మీరు మీరు చేసిన దోపిడీలు తక్కువ అయ్యే తీలాగా పోలీసు వాళ్ళకి టైం లేకుండా సస్తున్నారంట పోలీసు వాళ్ళు ఎన్ని కేసులు రాయమ్మా ఇది యాడ్రా మేము తీసేది ఎన్ని అని సరే అది పక్కన పెడదాం ఏంద్ర ఈ బ్రాండ్లో మీరు అమ్మిందా ఏసీ బ్లాక్ నల్లబాలు బ్లాక్ ఉన్నాడు అన్నారు ఇదేంద్రా ఏసీ బ్లాక్ ఇన్నారా ఇప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ఏసీ బ్లాక్ కనిపిస్తుందా మీకు ఈ సెవెన్ హార్సెస్ సెవెన్ హార్సెస్ సిల్లర్ స్ట్రైప్స్ అన్నారు గుర్తుంది మీక సెవెన్ హార్సెస్ ఎక్కబాకండి రా అది మరి పవర్ఫుల్ ముందురా అది ఆల్కహాల్ కాదురా అది తాగితే చచ్చిపోతారా అని చెప్పా జనాలు ఇన్నారా ఆహా సెవెన్ హార్సెస్ ఎక్కారు కరెక్ట్గా పదకొండు సీట్లకు పడిపోయారు వద్దు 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 అని మేము ఆ రోజు చెప్పాం ఈ బ్రాండ్లన్నీ ప్రతి బ్రాండ్ సిల్వర్ స్ట్రైప్స్ ఎంతమందిని చంపింది అని అడుగుతున్నాం సిల్వర్ స్ట్రైప్స్ ఎంతమంది చంపింది నైన్ హార్సెస్ ఎంతమంది ప్రజల ప్రాణాలు తీసిన బ్రాండ్లు అని మేము అడుగుతున్నాం చెప్పాల్సిన బాధ్యత మీ ఉందా లేదా అని మేము అడుగుతున్నాం ఎన్ని తాలిబొట్లు ఈ బ్రాండ్స్ వల్ల తెగిపోయినాయి జగన్మోహన్ రెడ్డి అని మేము అడుగుతున్నాం ఎన్ని తాలిబొట్లు తెంపారయ్యా ఎన్ని తాలిబొట్లు తెంపితే ఈరోజు సిట్టు మీద విచారణ వస్తుంది ఒక్కసారి గుర్తుంచుకోండి ప్రజలు గుర్తుంచుకోవాలి ఈ బ్రాండ్లు ఎందుకు పెట్టారంటే పాత కాలంలో మీరు తాగిన పాయిజన్ మీరు తాగిన విషం మళ్ళీ మీకు ఒకసారి గుర్తు చేయాలనే ఈ సీసాలు ఇక్కడ పెట్టాం ఈ విషమే మీరు తాగింది ఈ విషం ఇప్పుడు ఎక్కడైనా దొరుకుతుందా చంద్రబాబు నాయుడు గారు ఎన్డిఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సీసాలు మీకు దొరుకుతున్నాయా లేదు ఎందుకు ఎందుకు దొరకటం లేదు ఎందుకంటే అవి విషం కాబట్టి అవి పాయిజన్ కాబట్టి అది తాగితే తాగితే సంకనాగిపోతాం కాబట్టి అది తాగి చచ్చిపోయారు కాబట్టి తాగి చచ్చిపోయారు జనాలు వేల మంది చచ్చిపోయారు ఈ మందు తాగి మీకేమొచ్చింది దీనివల్ల డబ్బులు వచ్చాయి ఎంతమంది ప్రాణాలు తీస్తే ఎన్ని తాలిబొట్లు తెంపితే ఏమి డబ్బులు వచ్చినా అది ఏమి సుఖం రా దానివల్ల మీకు మంచి జరగద్దా మీ కుటుంబాలు బాగుపడతాయా మీరు బాగుంటారా మా అక్క చెల్లెళ్ళు మీ ఇళ్లలో బాగుంటారా ఈ సారాయి డబ్బు ఈ సం జనాల్ని సంపి సంపాదించిన డబ్బు కలిసి వస్తుంది అనుకుంటున్నారా మీరు దానికనే మీరు ఓడిపోయారు తప్పు చేశారు కాబట్టే ఓడిపోయారు ఇన్ని ఆత్మలు ఇక్కడ తిరగతున్నాయి మీ చుట్టూ పార్టీ ఆఫీస్ చుట్టూ ఆ ఆత్మలు మిమ్మల్ని గెలవలే మేము కొంచెమే చేసింది చేసిందంతా మీరు చంపేసిన ఆత్మలు వాళ్ళు ఆత్మ ఘోషిస్తూ మిమ్మల్ని దూషించి దూషించి మీరు సంకనాగిపోయారని కూడా నేను మనవి చేస్తా ఉన్నా సరే మాకు తెలియదు గొప్పల్లా వెంకటేష్ నాయుడు యారో నమకే గొత్తిల్లా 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 గొత్తు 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 అని మేము అంటున్నాం తెలుసు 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 అని మేము అంటున్నాం నో డోంట్ నో అంటున్నాడు యు నో యు నో యు నో అని మేము చెప్తున్నాం ఎవడురా వెంకటేష్ నాయుడా మీడు కాదా ఎవరు రాజకేషరెడ్డా వైఎస్ సుజాత రెడ్డి గారి అల్లుడు కాదా అని అడుగుతున్నాం హూ ఈజ్ రాజకీరెడ్డి ఈజ్ హీ నాట్ ది సన్ ఇన్లా ఆఫ్ మిసెస్